అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్లు కేటాయించలేదంటూ జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామానికి చెందిన మహిళలు రోడ్డుపై నిరసన వ్యక్తం చేశారు. జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామానికి చెందిన లబ్ధిదారులు అర్హులైన వాళ్లకు ఇళ్లు కేటాయించలేదంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా పలువురు ఇందిరమ్మ లబ్ధిదారులు గ్రామ కార్యదర్శిని నిలదీశారు. ఇందిరమ్మ కమిటీలో ఉన్న సభ్యులు అర్హులైన వారిని కాకుండా అనర్హులను గుర్తించి లబ్ధిదారుల ఎంపిక చేశారు అంటూ మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. దాదాపుగా అరగంట పాటు రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేయడంతో పోలీసులు రంగప్రవేశం చేసి మహిళలను శాంతింపచేశారు.
లేనోళ్ళకి ఇవ్వాలి అసలు ఉన్నోళ్ళకి.
మీరు చేసుకొని సార్, దయచేసి లేని వాళ్ళకు ఇల్లు అమలు చేయండి. పోనీ సార్, మీరన్నా న్యాయం చేస్తారని ఉన్నోళ్ళకేమో ఇస్తారు, లేని వాళ్ళకేమో ఇస్తలేరు.